నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్ దేశవ్యాప్తంగా తనిఖీలు జరుగుతూ ఉన్న విషయం అందరికీ తెలిసిందే. కువైట్ సబా ఆల్ అహ్మద్ సిటీలో ఆల్ జౌర్ గారి నాయకత్వంలో అహ్మదీ గవర్నరేటు సెక్యూరిటీ డైరెక్టరేట్ నిర్వహించిన తనిఖీలలో భాగంగా రెండు వందల ఇరవై ఒక్క ట్రాఫిక్ ఉల్లంఘనలు జారీ చేయబడ్డాయని చెప్పి అధికారులు తెలిపారు. మాదక ద్రవ్యాలు కలిగి ఉన్న ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకున్నామని చెప్పి, అలాగే ఒకరు గైర్హాజరు కారణంగా, అలాగే నివాస గడువు ముగిసినందుకు ఇద్దరిని క్రిమినల్ తీర్పులు గడువు ముగిసినందుకు అమలు చేసేందుకు మరొక ఇద్దరిని అదుపులోకి తీసుకున్నట్లు అధికారులు తెలిపారు. మొత్తంగా ఐదు మంది వ్యక్తులను కువైట్ దేశం నుంచి బహిష్కరించేందుకు సంబంధిత అధికారులకు రెఫర్ చేశామని చెప్పి అధికారులు వెల్లడించారు. కువైట్లో తనిఖీలు జరుగుతూ ఉన్నాయి. అందులో భాగంగా కొన్ని ప్రాంతాలను లక్ష్యం చేసుకుని ఈ యొక్క అధికారులు తనిఖీలు నిర్వహిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ప్రవాసులు ఎక్కువగా నివసించే ప్రాంతాలను లక్ష్యం చేసుకుంటూ ఉన్నారు. ఎందుకంటే ఆయా ప్రాంతాలలోనే రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాలు ఉల్లంఘించిన ప్రవాసులు నివసిస్తూ ఉన్నారని చెప్పి, అలాగే ఆయా ప్రాంతాలలో నివసిస్తూ ఉన్న కువైటీలు ఎవరైతే ఉన్నారో ఇక్కడ చాలా మంది బ్యాచులర్లు తమ యొక్క నివాసాల మధ్య నివసిస్తూ ఉన్నారని చెప్పి వారిని వెంటనే ఇతర ప్రాంతాలకు షిఫ్ట్ చేయాలని చెప్పి అధికారులకు వేల సంఖ్యలో ఫిర్యాదులు వెళ్లడంతో అధికారులు స్పందించి తనిఖీలు చేపట్టి ఎవరైతే రెసిడెన్సీ మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన ప్రవాసులను అదుపులోకి తీసుకుని కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తూ ఉన్నారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.